ఈ మధ్యకాలంలో మన సమాజంలో అసలు మన సమాజం ఎటు వెళ్ళిపోతుందో తెలియట్లా. ఎక్కడ చూసినా చంపుకోవడాలు, నరుక్కోవడాలు, కొట్టుకోవడాలు. అసలు ఇంత పెద్ద సమాజంలో మార్పు తీసుకురావాలి అని అంటే మనం ఏ విధంగా చేయొచ్చు, ఏం చేయొచ్చు అనేది ఒక విషయం చెప్పండి.
పూర్వంలో చంపుకోవడం కట్టుకోవడం ఇంకా అధికంగానే ఉండేది, భక్తి మార్గమే తక్కువ. కానీ ఈ కాలంలో అరాజకాలం, మోసాలు ఎక్కువయ్యాయి మోసాలు ఎక్కువయ్యాయి. ఒకవైపు అందరికీ మోసం చేస్తూ కొందరు పెరుగుతూ ఉంటే, ఇంకోవైపు ఆధ్యాత్మికం పెరుగుతూ ఉంది.
అవును.
భర్త ఊరందరికీ మోసం చేసి డబ్బులు తెచ్చి ఇంట్లో పెడితే, భార్య దాన్ని తీసుకెళ్ళి దానాధర్మం చేసి ఇంట్లో యజ్ఞయాగాదాలు చేస్తుంది. ఇది పరిస్థితి. దీన్ని మనం ఎలా స్వీకరించాలో, ఎలా జనాలకి తెలియచేయాలో పెరుగుతూ ఉంది. కానీ ఏది ఎంత ధర్మం ఎంత పెరిగినా అధర్మం కూడా అంత పెరుగుతూ ఉంటుంది. మనము మంచి పొలం ఉంటుంది, చేను, చక్కగా చేను అంతా శుద్ధి చేసి అన్నీ చక్కగా మనం చేస్తాము, వ్యవసాయం చేయాలి, తీసుకెళ్ళి విత్తనాలు పోసేస్తాము, అవి మొలకలు వస్తాయి, దాంతోపాటు కలుపు మొక్కలు కూడా వస్తాయి. అవును కదా, సహజ సిద్ధాంతం.
అవును
అలాగే కలియుగంలో ధర్మం ఎంత ఉంటుందో అధర్మం కూడా అంతే పెరుగుతూ ఉంటుంది. అధర్మాన్ని మొత్తం తీసేస్తే ధర్మానికి విలువ ఉండదు, ధర్మం లేకుండా పోతే అధర్మానికి కూడా విలువ ఉండదు. అంటే దీన్ని చూస్తేనే దీని విలువ తెలిసేది. చేదు గురించి, చేదు అనే ఒక రుచి తెలిస్తే తీయపు రుచి గురించి తెలుస్తుంది.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
చేదే లేకపోతే తీయపు రుచి దానికి వ్యత్యాసం తెలియదు కదా.
అది తీపని ఎలా తెలుస్తుంది అసలు? అవును, డిఫరెన్స్ తెలియదు.
అలా ఇవి రెండు యథేచ్ఛంగా పెరుగుతూ ఉంటాయి. వెలుగుంది కాబట్టి చీకటి వెలుగు తెలుసు, చీకటి ఉంది కాబట్టి వెలుగు వెలుగు తెలుసు.
నిజం.
అలా వీటిని ప్రకృతి నియమాలు, సిద్ధాంతాలు అవి వెళ్తూ ఉంటాయి. కానీ మనము ధర్మాన్ని ప్రచోదించాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, ఇతరులకి గౌరవించాలి, అందరితో ప్రేమ భావంతో ఉండాలి. నీలో ఎంత స్వార్థం ఉన్నా, నీలో ఎటువంటి ఆలోచనలున్నా, ఏమి ఉన్నా ఇతరులకి బాధ పెట్టకుండా, ఇతరులు నీ వల్ల బాధపడకుండా, ఇతరులు నిన్ను చూసి వాళ్ళు సంతోషపడేట్టు మనం జీవిస్తే అదే అత్యుత్తమమైన జీవితం. దానికన్నా మంచి జీవితం ఇంకోటి లేదు. అంతే. వేరే వాళ్ళకి మనం బాధ పెట్టేదొద్దు, వేరే వాళ్ళకి హింస పెట్టేదొద్దు, మనల్ని చూసి వాళ్ళు బాధపడేది వద్దు, అలా బతకాలి మనం, అంతే
మన మనసుకు ఏదైనా కొద్దిగా చెడు, ఒకవేళ చెడు అని అనిపిస్తే దాన్ని అక్కడితో ఆపేయాలి, మంచి చేయాలి.
అంతే అంతే అంతే.
అలా చేస్తే
దానికన్నా ఉత్తమమైన జీవితం ఇంకోటి లేదు. ఎందుకంటే మన ఆత్మసాక్షి లోపల చూస్తూనే ఉంది కదా.
అవును అవును.
చూడండి, అందరూ అనుకుంటారు ఎవరు నన్ను చూడలే, ఎవరు నన్ను చూడలే అని.
భూమి తల్లి చూస్తుంది, అది చూడలేదా? పంచభూతాలు అవి నమ్మమా? మన కళ్ళన మనం చూస్తున్నాయి, అది లేకపోయినా లోపల ఉన్న ప్రాణమైనా మనం చేసేది చూస్తూ ఉంది కదా, దానికైనా భయపడాల్సి ఉండేది.
అంతే.
దాని నుంచి ఎవరు చూడలేదు, ఏది లేదు అనే పని లేదు. జీవితంలో అన్ని అనుభూతులు, అన్ని అనుభవాలు ఉంటాయి ప్రతి మనిషికి, మంచి చెడు అన్నీ ఎక్స్పీరియన్స్ అవుతూనే. జీవితంలో ఎవరేమైనా ఉత్తమ స్థానంలో వెళ్ళాలి అంటే వాళ్ళ అపవాదాలు స్వీకరించాలి, అవమానాలు స్వీకరించాలి, గౌరవాల్ని స్వీకరించాలి. శ్రీరాములు వారు ఎంత అవమానాలు స్వీకరించలేదు, కష్టాలు కదా, అవమానాలు ఎన్ని స్వీకరించలేదు.
ఎన్ని కష్టాలు పడ్డారు, అవమానాలు. అవును
శ్రీకృష్ణుని ఏమేమి మనలేదు, ఎన్ని అవమానాలు అనుభవించలేదు. అందుకే ఈరోజు గౌరవం. అలా ప్రతి ఒక్కరి జీవితం వెనుక, గౌరవ వ్యక్తుల వెనుక కూడా ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్లు, ఇవన్నీ అవమానాలు, అపవాదాలు ఇవి సహజంగా ఉంటాయి.
అవునవును,
కానీ రెంటిని ఒకే విధానంగా ఎవరైతే స్వీకరిస్తారో, అరే అవమానం వచ్చినా అది నాకు అలంకారమే, ఇది వచ్చినా అది నాకు అలంకారమే, విషకంఠుడు విషం కూడా నాకు అలంకారమే, తల విభూతి కూడా నాకు అలంకారమే అనుకున్నాడు.
బ్యాలెన్స్డ్.
అలా అన్నీ మనం స్వీకరించి ధర్మ మార్గాన్ని వెనుకుంటూ ఉండాలి, అంతే. అప్పుడు ఆ జీవితం నిజంగా మనము సంతోషంగా బతకచ్చు.
చాలా చక్కగా చెప్పారు గురువు గారు, ధన్యవాదాలు.